గుంటూరు ప్రత్తిపాడు నియోజకవర్గంలో తుఫాను ప్రభావిత ప్రాంతాలపై ప్రత్తిపాడు శాసనసభ్యులు డాక్టర్ బి రామాంజనేయులు సమీక్ష నిర్వహించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజల సౌకర్యాలపై అధికారులతో మరియు కూటమి నాయకులతో ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల పరిస్థితిని ఎన్డీఏ కూటమి నాయకులతో సమన్వయం చేస్తూ అవసరమైన ప్రాంతాల్లో తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులకు ఆదేశించారు. నియోజకవర్గ కార్యాలయంలో హెల్ప్ లైన్ నెంబర్ ద్వారా వచ్చిన ప్రతి ఫిర్యాదును స్వయంగా పర్యవేక్షించి సంబంధిత శాఖలకు మాట్లాడుతున్నారు. నియోజకవర్గంలోని తుఫాను ప్రభావితంతో విరిగిన చెట్ల తొలగింపు మరియు సమస్యల పరిష్కారం, పునరుద్ధరణ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
ఇప్పుడు మీరు ఒకటి పని చేయండి. ఇప్పుడు వాగు బాగా ఉధృతంగా ఉన్నప్పుడు అక్కడ జనం ఎవరు వెళ్ళకూడదు. ఆ, ఎందుకంటే అటు సైడ్ ఇటు సైడు మనోళ్ళని పెట్టేసి, ఆ, పోలీసు పోలీసు ఉండని, పోలీసులతో పాటు మనోళ్ళు కూడా నాయకులు అక్కడ పెట్టి ఎవరు కూడా ఆ రోడ్లో, అంటే ఇప్పుడు ఆ వంతెన దగ్గర కానీ ఆ కలవట దగ్గర కానీ వెళ్ళకోకుండా చూడండి. ఆ, ఉండండి ఉండండి. ఎందుకంటే మనము పోలీసు వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళ సంఖ్యను బట్టి మన ఊర్లో నాయకులందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ కావాలి.